కాపాడారు.
సార్, కొంచెం వాయిస్ పెంచండి.
కంటిన్యూ చేద్దాం అనుకున్నాను,
అంతే, ಯಾರು ಕಾಪಾಡಾರ?
కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసినారు.
ಇವಾಗ ಒಯ್ದಾಡ್ಕೊಂಡ್ ಬಂದಿದೀವಿ ಅಲ್ಲಿ.
ఫోన్ చేసి అందరూ tdp వాళ్ళే, అందరికీ అందరి కార్యకర్తలకి అండగా ఉంటామని మన పూల్ నాగరాజు అన్న గారితో సమక్షంలోనే సార్ మాట్లాడినారు.
ಚಿಕ್ಕಪ್ಪ ದೊಡ್ಡಪ್ಪ ಅಂದಾನಿ ಮಡಕ್ಷಿರ ಕೊಪ್ಪಡಿ ಇವನ್ ಯಾತಕ್ಕೆ ಏಳ ಮುಂಡೆ ಎದಳಲ್ಲ.
లోకేష్ బాబు అన్న కూడా మెసేజ్ చేసి ఎవరెవరైతే వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళతో వాళ్ళందరినీ కాపాడే బాధ్యతను నేను తీసుకుంటాను, ఈరోజు ఈరోజు సాయంత్రం అందరితో మాట్లాడుతున్నాను కూడా అన్నారు.
ಏ ಈಗ ಹೋಗ. ಮೂರ್ ತಿಂಗಳು ಕೆಲಸ ಬಿಟ್ಟು ನಾಲ್ಕು ತಿಂತಿದ್ದೀನಿ. ಸಣ್ಣ ಮೀಟಿಂಗ್ ಆದ್ರೂ ಬಂದಿದ್ದೀವಿ.
వీళ్ళ సమక్షంలో వాళ్ళు చెప్పినారు కాబట్టి
ಅವ್ರ ಸೇಫ್ಟಿಗೆ ಅವ್ರು ನೋಡ್ಕೊಂಡ್ರಿ, ಇವಾಗ ನಮಗ್ ಕಾಪಾಡ್ಯಾರ ಯಾವನಿಲ್ಲ ಅಲ್ಲಿ.
వాళ్ళు చెప్పినారు కాబట్టి
ತೋರ್ಸ್ಬೇಕ್ರಲ್ಲ ಜನ್ ಸಂಜಾತಿ ಗಿತ್ತಿನ.
సారు ఆదేశాల మేరకు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు క్యాడర్ని మొత్తం కుప్పం, మంగళగిరిలో ఎలా చూసుకుంటారో అలా చూసుకుంటాం మడకశిర వాళ్ళని అని చెప్పడంతో ఈరోజు
ಯಾರು ಅಷ್ಟೇ ಬಕೆಟೆ ನಾವು.
ಇಲ್ಲ, ఒక్క నిమిషం ప్రెస్ మీట్లో ఉన్నాను, చేస్తాను.
నామినేషన్ విత్డ్రా చేసుకోవడం జరిగింది.
అయిపోయింది.
తప్పకుండా ఎవరైతే మాతో పాటు ఇన్ని రోజులు కలిసి ఉన్నారో, ఈ కలిసి ఉన్నటువంటి వాళ్ళు అందరినీ వాళ్ళే దత్తత తీసుకోవాలా.
ఓకే సార్, ఒక్క నిమిషం మాట్లాడు.
అందరినీ క్యాడర్ మొత్తం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ స్పెషల్గా కేర్ తీసుకొని, ఎందుకంటే చాలా నష్టపోయి ఉన్నారు, గ్రామాల్లో గ్రామాల్లో వర్గపోరు వల్ల నష్టపోయి ఉన్నారు, ఆర్థికంగా నష్టపోయినారు, రాజకీయంగా నష్టపోయినారు.
ಇವಾಗ ಅವನ್ ಹೆಂಗ್ ಮಾತಾಡ್ಸಕ್ಕೂ ಮಕ ಇಲ್ಲ. ಅವ್ನ್ ಬಿಟ್ಟು ಬಂದಿದ್ದ ಅವನ್ ಗಲಾಟೆ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೀನಿ.
వాళ్ళందరినీ పైకి తీసుకొచ్చే బాధ్యతను ఈరోజు లోకేష్ బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు మడక ఎస్పెషల్లీ మడకశిర నియోజకవర్గంలో తీసుకోవాలని. ఎందుకంటే ఈరోజు నేను వెనక్కిపోవడానికి ప్రధాన కారణం వాళ్ళు చెప్పారు, క్యాడర్ని మేము క్యాడర్ని మేము జాగ్రత్తగా చూసుకుంటామని చెప్పడంతో ఈరోజు మేము విత్డ్రా చేసుకున్నాము.
ನಮ್ಮನ್ನ ಯಾವ ಕಾಪಾಡ್ತಾರೆ?
ఈరోజు తెలుగుదేశం పార్టీలో కొన్ని సందర్భాల్లో జరిగిన పరిణామాలు ఇక్కడుండే క్యాడర్ బాగా ఇబ్బంది పడింది. దాని దృష్టిలోన హిందూపురం పార్లమెంటు సమన్వయకర్తగా నన్ను నియమించి ఇక్కడ ఉండే సమస్యలపైన అధ్యయనం చేసి అధినేతకి ఉదయమే విషయాలన్నీ చెప్పాము, వాళ్ళు కూడా మాట్లాడించాం. భవిష్యత్తు వీళ్ళిద్దరికీ న్యాయం జరిగేటట్ల, అలాగే వీళ్ళెంట వచ్చిన ప్రతి నాయకునికి కార్యకర్తకు కూడా వాళ్ళకు కూడా సముచితమైన స్థానం ఇస్తాం. మరి ఇక్కడుండే చిన్న చిన్న వర్గ విభేదాలు కూడా పక్కన పెట్టి మీకు న్యాయం చేస్తానని చంద్రబాబు సార్ గారే మాట్లాడడం జరిగింది. మరి ఇన్ఛార్జ్ నాని గారు, మరి జాతీయ కార్యదర్శి అయిన ప్రభాకర్ చౌదరి గారు కూడా సాయంత్రానికి వస్తున్నారు. ఇక్కడికి క్యాడర్తో అంతా మాట్లాడి భవిష్యత్తులో వీళ్ళకి ఇద్దరికి న్యాయం జరుగుతుందని సారే చెప్పినారు కనుక వీళ్ళు కూడా పెద్ద మనసుతో కార్యకర్తల మనోభావాలకి గౌరవించి, పార్టీని గౌరవించి, కార్యకర్తలకి నచ్చ చెప్పి వాళ్ళ ఆవేదన కూడా చాలా ఇబ్బంది పడ్డారు. అయినా ఈరోజు పార్టీని గౌరవించినారు కనుక డెఫినెట్ వీళ్ళు పార్టీ న్యాయం చేస్తుంది, ఎలాంటి అనుమానం వద్దు. ఇలాంటి సందర్భాల్లో రాష్ట్రంలో ఉండే పరిస్థితుల దృష్ట్యా ఈరోజు ఈరన్న గారు కానీ సునీల్ గారు కానీ ఈ నిర్ణయం తీసుకోవడం, పార్టీ అధినేత మాట గౌరవించడం, పార్టీ ఎప్పుడు కూడా వీళ్ళకి రుణపడి ఉంటుందని మీ ముఖంగా తెలియజేస్తాను.